తండ్రి అయిన దేవుని వద్ద నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి వద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును కాక ఆమెన్ జనవరి నెల రెండవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను వాక్య భాగము ఆ గోడ మేడగదులకు ఎక్కిన కొలది అవి మరి వెడల్పుగా పెరిగెను పైకెక్కిన కొలది మందిరము చుట్టూనున్న ఈ మేడగదులు అంతస్తులు మరి వెడల్పగుచుండెను గనుక మందిరపు పైభాగము మరివెడల్పుగా ఉండెను పైకెక్కిన కొలది అంతస్తులు మరివెడల్పుగా ఉండెను ఎహేజ్కేలు నలభై ఒకటవ అధ్యాయము ఏడవ వచనము ధ్యానభాగమును చదువుచున్నాను పైకి పై పైకి సాగిపో పైకి ప్రార్థనలో ఆరాధనలో రోజులు సంవత్సరాలు కాలాలు గతిస్తూ ఉంటే పైకి పై పైకి ప్రతి ఏడు అలయక సొలయక మెట్లెక్కుతూ అడుగులేస్తూ రక్షకుడి వెంట పై పైకి ఆత్మలో సాగిపో కష్టాలు రాని నష్టాలు రాని శోకాలు గుండెల్ని చేల్చని శోధనలే సోపానాలు క్రీస్తులో పైకి పై పైకి ఉదయమయ్యేదాకా నీడలు కరిగేదాకా స్వర్ణ ద్వారాలు పిలిచేదాకా స్వర్ణ సింహాసనం ఎదుట నిలిచేదాకా పర్వత శిఖరం మనల్ని పిలుస్తుంటే లోయల్లోని పొగమంచులో ఆగిపోకూడదు కొండలపై కురిసే మంచు ముత్యాలెంత స్వచ్ఛమైనవి కొండగాలి ఎంత పరిశుభ్రమైనది అక్కడ నివసించే వాళ్ళు దేవునికి సమీపంగా ఉంటారు చాలామంది విశ్వాసులు బొగ్గుగనుల్లో మూసుకుపోయిన ప్రదేశాల్లో జీవితం అంతా గడిపేస్తారు వాళ్ళు సూర్యకాంతిని చూడడానికి నోచుకోరు పరమతైలంతో అభిషేకించవలసిన వాళ్ల ముఖం మీద కన్నీటి చారికలు తప్ప మరేమీ కనిపించవు చాలామంది విశ్వాసులు అంతపుర సౌధాల మీద నడిచే బదులు చీకటి కొట్టలో జీవితాలు గడుపుతారు విశ్వాసి నీ దీనస్థితి నుండి మేలుకో నీ బద్దకాన్ని మత్తుని జడత్వాన్ని చల్లారిపోయి చప్పబడిన ఆత్మని క్రీస్తు యొక్క పరిశుద్ధ ప్రేమ నుండి నిన్ను ఎడబాపే మరి దేనినైనా వదిలించుకో నీ జీవితానికి ఆయనే పరిధి జన్మస్థానం కేంద్రబిందువు కిరణం మరగుజ్జు విజయాలతో సంతృప్తి చెందకు ఇంకా ఉన్నతమైన సంపూర్ణమైన జీవితాన్ని ఆశించు పరలోకం వైపుకి దేవునికి దగ్గరగా సాగిపో ఉన్నత శిఖరాన్ని ఎక్కాలి ఉజ్వల మహిమోదయం చూడాలి పరలోకం కనిపించేదాకా ప్రార్థించాలి దేవా నీవే పైకి నడిపించాలి మనలో చాలామంది గడపవలసినంత ఆశీర్వాదకరమైన జీవితం గడపడం లేదు మనం కొండలెక్కడానికి సంకోచించి క్రిందనే ఉండిపోతున్నాం ఆ కొండల గాంభీర్యం ఎత్తు మనల్ని కంగారు పెడుతున్నాయి అందుకని లోయల్లో పొగమంచులో నిలిచిపోతున్నాం కొండ శిఖరాలపైన మర్మమైన విషయాలు మనకు తెలియడం లేదు ఇలా మనం సోమరితనంగా ఉండడం వల్ల మనకి కలిగే నష్టం మనకు అర్థం కావడం లేదు ఆ కొండలు నెక్కగలిగే ధైర్యం ఉంటే ఎంతటి మహిమ మన కోసం వేచి ఉందో ఎన్ని ఆశీర్వాదాలు ఎదురు చూస్తున్నాయో కళ్ళారా చూడగలం ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము మీ మీ ప్రార్థన పరిశుద్ధుడా ప్రేమ తండ్రి జీవం కలిగిన దేవ జీవాధిపతి మా కొరకు ఇచ్చిన వారి యొక్క నూతన వర్తమానాన్ని బట్టి వంద రూల స్తోత్రం జలుచుకుంటున్నాం తండ్రి ఈ జనవరి మాసం రెండవ తేదీన తండ్రి నీ యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని నడిపిస్తున్న విధానం బట్టి వంద స్తోత్రములయ్యా అవును తండ్రి మా యొక్క ఆత్మీయ జీవితంలో పై పైకి కొండలకి ఎక్కాలని చెప్పి సెలవిస్తూ వచ్చావు ప్రభు అవును తండ్రి మాలో ఉన్న ప్రతి విధమైన బద్ధకాన్ని మత్తుని జడత్వాన్ని చలారిపోయిన ఆత్మని ప్రభా మేము మరలా ఉత్తేజింపచేయాలని మరలా ప్రభా ఆ సోమరతనాన్ని తరిమేసి ప్రభా నీలో ఉత్సాహాన్ని కలిగి ఉండాలని నువ్వు సెలవిచ్చిన విధానం బట్టి కొందనలయ్యా అయ్యా ఎవరెవరైతే ప్రభు ఈ కడారిలో సెలలించిన నీ బిడ్డల్లో సోమరతనంతో ఉన్నారు బద్ధకంతో ఉన్నారో మత్తుని జడత్వంతో ఉన్నారో ప్రభు యస్సు క్రీస్తు నామల్లో తొలగిపోవును గాక చురుకుదనం పూర్ణమైన ఆసక్తి కలుగును గానీ ప్రార్థిస్తుంటానుగా ప్రభావ నీ సన్నిధిలో నిత్యాసక్తితో నీ పరలోక రాజ్యాన్ని అపేక్షిస్తూ ప్రభా ఈ దిన దీవెలతో ఆశీర్వాదాలతో మమ్మల్ని నింపుతూ రమ్మని వేడుకొంచున్నాం తండ్రి ఈ దినం ప్రభా మరి ముఖ్యంగా మా దేశ ప్రధాని రాష్ట్రపతి గవర్నర్లు శాసన నిర్మాణ సభ్యుల్ని దీవించి ఆశీర్వదించి వారికి మంచి ఐరేగ్యాలు దయచేసి వారు చేస్తున్న ప్రయాణాన్ని సఫలపరచండ ప్రజల కోసం చేస్తున్న ప్రతి ఒక్క ప్రయాణాన్ని దీవించడయ్యా ఆయా క్షేమకరమైన ప్రయాణం దయచయ్యా అలాగున ప్రభా మా ముఖ్యమంత్రి గారు వారి యొక్క మంత్రివర్యులందరిని బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి ఎమ్మెల్యేని ఎంపీని అలాగున ప్రభా సివిల్ సర్వెంట్స్ అందరి గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి పేరు పేరు పేరువరసిన దీవించి ఆశీర్వదించింది అయ్యా నాయకులు పాలకులు ప్రభుత్వ సేవకులు అందరినీ పేరు పేరువరసిన దీవించి ఆశీర్దించి వారి ప్రజలకు సేవ మరింత నిబద్ధత కలిగి చేయడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి వైద్యులను బట్టి ప్రార్థన చేస్తున్నాం నర్సులను బట్టి ప్రార్థన చేస్తున్నాం అయా మెడికల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు పేరువరసిన దీవించి అయా వారికి అప్పగించబడిన పని పరిచర్య నమ్మకంగా యథార్థంగా నీతిగా చేయడానికి సహాయం చేయమని ఈ దిన దీవెనలతో ప్రతి ఒక్కళ్ళు నెంపని యేసు ఏసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి ఆమెన్ మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ ప్రభు అన్న వారి కృప పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక ఆమెన్